Hi friends, welcome to Telugu Muchatlu channel. Serial నటి పవిత్ర జయరాం యాక్సిడెంట్ కేసులో ఓ పెద్ద ట్విస్ట్ చోటు చేసుకుంది. ఆమె భర్తగా ప్రచారం జరుగుతున్న ప్రియుడు చందు సూసైడ్ చేసుకుని మరణించాడు. మణికొండలోని తన నివాసంలో అతను సూసైడ్ చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఈరోజు పవిత్ర పుట్టినరోజు, పవిత్ర రమ్మంటుంది అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన చందు ఆ తర్వాత ఆత్మహత్య చేసుకున్నట్లు తెలుస్తుంది. పవిత్ర మరణం తర్వాత ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తనకు బ్రెయిన్ వ్యాధి ఉందని, చనిపోతానేమోనని చందు చెప్పాడు. ఇక నటుడు చందుకి పవిత్ర కంటే ముందు 2015లో శిల్ప అనే యువతితో పెళ్లి జరిగింది. ఆ తర్వాత పవిత్రకు దగ్గరైన ఆయన శిల్పకు దూరంగా ఉంటున్నాడు. కాగా ఈరోజు పవిత్ర పుట్టినరోజు సందర్భంగా నిన్ను మర్చిపోలేకపోతున్నాను, మన జిమ్ కోచ్ కాల్ చేస్తున్నాడు, జిమ్ వెళ్దాం అని పోస్టులు పెట్టిన చందు ఆ తర్వాత ఉన్నట్టుండి ఆత్మహత్య చేసుకుని మరణించాడు. పవిత్రతో గత కొంతకాలం నుంచి సహజీవనం చేస్తున్న చందు త్వరలోనే వివాహం చేసుకోవాలని భావించినట్లుగా చెప్పారు. 5 రోజుల క్రితం మహబూబ్ నగర్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో నటి పవిత్ర మృతి చెందిన విషయం అందరికీ తెలిసిందే. బెంగళూరు నుంచి హైదరాబాద్కి వస్తుండగా రోడ్డు ప్రమాదంలో పవిత్ర చనిపోయారు. అదే కారులో ప్రయాణిస్తున్న చందుకి స్వల్పంగా గాయాలయ్యాయి. ఇక నటుడు చందు త్రినయనితో పాటు పలు సీరియల్స్లో నటించాడు. పవిత్ర కంటే ముందే శిల్పతో చందుకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. 6 ఏళ్లుగా చందుకు టీవీ నటి పవిత్ర జయరాంతో వివాహేతర సంబంధం ఉందని అంటున్నారు. రాధమ్మ పెళ్లి, కార్తీక దీపం వంటి సీరియల్స్లో నటించిన చందు ఇప్పుడు ఆత్మహత్య చేసుకుని చనిపోవడంతో బుల్లితెర విషాదంలో నిండిపోయింది. ఆయన ఆత్మహత్యకు గల కారణాలు విచారిస్తున్నారు పోలీసులు. చందు ఇలా ఆకస్మికంగా చనిపోవడం చాలా బాధాకరమైన విషయం.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది.
Thanks for watching.